ఈ వీడియోలో మనం అక్షర క్రమంలో వ్యతిరేక పదాలు అంటే ఆ నుంచి అక్ష వరకు ఉన్నటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పదాలకి వ్యతిరేక పదాలని చదివి తెలుసుకుందాం. వ్యతిరేక పదాలు Opposite Words. అడ్డము, దీనికి వ్యతిరేక పదం నిలువు. అతివృష్టి, అనావృష్టి. అదృష్టము, దురదృష్టము. అధమం, ఉత్తమం. అధికము, అల్పము. అనుకూలము, ప్రతికూలము. అననుకూలము అని కూడా చెప్పచ్చు. అనుగ్రహము, ఆగ్రహము. అవును, కాదు. ఆకర్షణ, వికర్షణ. ఆడ, మగ. ఆరోగ్యం, అనారోగ్యం. ఆరోహణ, అవరోహణ. ఆసక్తి, దీనికి వ్యతిరేక పదం అనాసక్తి. ఆసక్తికి మరొక వ్యతిరేక పదం నిరాసక్తి. ఇష్టం, అయిష్టం. ఉచితం, అనుచితం. ఉత్తమం, దీనికి వ్యతిరేక పదం అధమం. ఉత్తరం, దక్షిణం. ఉన్నతం, నీచం. ఉదాత్తమైన, అనుదాత్తమైన. ఉపకారం, దీనికి వ్యతిరేక పదం అపకారం. ఉపాయం, అపాయం. ఊర్ధ్వ, అధో. ఎక్కువ, దీనికి వ్యతిరేక పదం తక్కువ. ఎత్తు, పల్లం. ఎక్కు, దిగు. ఏకం, అనేకం. ఒప్పు, తప్పు. ఓటమి, గెలుపు. కష్టము, సుఖము. కారణము, అకారణము. క్రింద, పైన లేదా మీద. క్రింద అనేటువంటి పదానికి వ్యతిరేక పదం పైన లేదా మీద.
కీర్తి, దీని వ్యతిరేక పదం అపకీర్తి. కుంభాకార, పుటాకార. కుడి, ఎడమ. కొత్త, పాత. ఖ్యాతి, దీనికి వ్యతిరేక పదం అపఖ్యాతి. గట్టి, మెత్తని. గెలుపు, ఓటమి. గౌరవము, దీనికి వ్యతిరేక పదం అగౌరవము. చల్లని, వేడి. చిన్న, పెద్ద. చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు. చౌక, దీనికి వ్యతిరేక పదం ఖరీదు. జననం, మరణం. జయం, అపజయం. జ్ఞానం, అజ్ఞానం. జీర్ణం, అజీర్ణం. తగ్గించు, దీనికి వ్యతిరేక పదం పెంచు. తగ్గు, హెచ్చు. తప్పు, ఒప్పు. తన, పర. తడి, పొడి. తల్లి, తండ్రి. తీపి, చేదు. తూర్పు, దీనికి వ్యతిరేక పదం పడమర. తృప్తి, అసంతృప్తి. సంతృప్తి, అసంతృప్తి. తృప్తన్నా అసంతృప్తన్నా ఒకటే. అందుచేత ఈ రెండు పదాలు ఎక్కడొచ్చినా దాని యొక్క వ్యతిరేక పదం అసంతృప్తి. దగ్గర, దూరం. దైవం, దెయ్యం. ద్వైతము, దీనికి వ్యతిరేక పదం అద్వైతము. ధన, రుణ. ధనాత్మక, రుణాత్మక. ధనిక, పేద. ధర్మం, దీనికి వ్యతిరేక పదం అధర్మం. ధైర్యం, అధైర్యం. నీతి, అవినీతి. నవ్వు, ఏడుపు. న్యాయం, దీనికి వ్యతిరేక పదం అన్యాయం. నిజం, అబద్ధం. నిశ్చయము, అనిశ్చయము. నెమ్మది, తొందర.
పగలు, దీనికి వ్యతిరేక పదం రాత్రి. పండితుడు, పామరుడు. ప్రత్యక్షం, పరోక్షం. ప్రశ్న, జవాబు. ప్రాచీనం, దీనికి వ్యతిరేక పదం నవీనం. ప్రాచీనం, నవీనం. ఆధునికం అనేటువంటి పదం కూడా ఉంది. ప్రాచీనం అనేటువంటి పదానికి వ్యతిరేక పదాలుగా నవీనం, ఆధునికం ఈ రెండు తీసుకోవచ్చు. ప్రియం, అప్రియం. ప్రేమ, ద్వేషం. పాపం, పుణ్యం. పైన, క్రింద. పై దవడ, క్రింది దవడ. పై పెదవి, క్రింది పెదవి. పురోగమనం, తిరోగమనం. పురుషుడు, స్త్రీ. పూర్వ, పర. మంచి, చెడు. ముందు, వెనుక. మూయు, తెరుచు. రాజు, రాణి. లఘు, గురు. లఘుకోణము, గురుకోణము. లావు, సన్నము. వివేకి, అవివేకి. విమర్శించు, పొగడు. వెలుగు, చీకటి. శాంతి, అశాంతి. శీఘ్రం, ఆలస్యం. శుభం, అశుభం. సంకోచం, దీనికి వ్యతిరేక పదం వ్యాకోచం. సంయోగం, వియోగం. సజ్జనుడు, దుర్జనుడు. సమ్మతి, దీనికి వ్యతిరేక పదం అసమ్మతి. సమ్మతించు, సమ్మతించకపోవు. సమ్మతమైన, సమ్మతం కాని. సాపేక్ష, నిరుపేక్ష. సాధ్యం, అసాధ్యం. స్త్రీ, పురుషుడు. స్వర్గం, నరకం. సుఖము, దుఃఖము. సుగంధం, దుర్గంధం.
సుభిక్షము, దుర్భిక్షము, సులభము, దుర్లభము, సూర్యోదయము, సూర్యాస్తమయము, స్థూల, సూక్ష్మ, అచ్చు, హల్లు, హెచ్చు. దీనికి వ్యతిరేక పదం తగ్గు. ఈ వీడియోలో మనం కొన్ని తెలుగు పదాలకు వ్యతిరేక పదాలని చదివి తెలుసుకున్నాం. వీటి అర్థాలని తర్వాత వీడియోలో చూద్దాం.